shivratriకి చేసే పూజలేమిటి అని ఒక ప్రశ్న. shivudu విశ్వవ్యాపకమైనటువంటి దేవుడు. ప్రాచీన కాలంలో ప్రాచీన కాలంలో అంటే ఈ మిగతా మతాలు ఉన్నాయి కదా, ఇప్పుడు క్రైస్తవము, ఇస్లాం, తర్వాత జూడాయిజము, ఇలాగా రకరకాలైనటువంటి మతాలు తర్వాత క్రీస్తుశకం వెయ్యి సంవత్సరాలకు ముందు, తర్వాత ఈ మధ్య తర్వాత కాలంలోనూ అవన్నీ వచ్చినాయి. ఇవన్నీ రాకముందు ప్రాచీన కాలంలో ఏముండేది అంటే ఒక్క శైవం మాత్రమే ఉండేది. దీనికి మనకు చారిత్రకమైన ఆధారాలు కనపడుతున్నాయి, స్పష్టంగా కనపడుతున్నాయి. అప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? కేవలం శివపూజ మాత్రమే చేసేవాళ్ళు. గ్రీసు దేశంలో, అరేబియా దేశంలో, తర్వాత అమెరికా, ఇప్పుడు మనం అమెరికా mexico అంటాం కదా, ఈ మెక్సికోలో ఇప్పటికీ శివలింగాలు ఉన్నాయి. అమెరికాలో విఘ్న గణేశుడు ఉన్నాడు. గణేశుడు అంటే శివపరివారం అంటారు. శివపరివారం అంటే ఏమిటి? shivudu, గణేశుడు, కుమారస్వామి, వీరభద్రుడు, కాలభైరవుడు, నందీశ్వరుడు, చండీశ్వరుడు, కుమారస్వామి, పార్వతి, పరమేశ్వరుడు, ఈ మొత్తం కలిపితే దీన్ని శివపరివారం అంటారు. వీళ్ళ ఎవరిని పూజించాలి అంటే అంటే shivuడిని పూజిస్తే చాలు. కానీ శివ పరివారాన్ని పూజించినా shivudu సంతోషపడతాడు. ఎందుకంటే ఇప్పుడు మీ కొడుకును మీరు బాగా ఎవరన్నా వచ్చి ముద్దాడి బుజ్జగించారనుకోండి, మీ కొడుకుని ప్రేమతో చూస్తే తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుందా కలగదా? కాబట్టి గణేశుడిని పూజించినా, గణేశునితో పాటు కుమారస్వామిని పూజించినా shivudu సంతోషపడతాడు. కానీ shivratri నాడు మాత్రం shivuడినే పూజించాలి ప్రత్యేకంగా. తదితర దేవుళ్ళని పూజించేందుకు వేరే వేరే సుబ్రహ్మణ్య షష్ఠి, గణేష్ చతుర్థి ఇలా వేరే వేరే ఉన్నాయి.